ఈవెంట్స్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఫంక్షన్ హాల్స్ కూలర్స్ రెంట్కి ఇచ్చే వాళ్ళకి కానీ, ఇది మనకి 11,000 కి వస్తుంది. 11,000 కే మనం ఇంత పెద్ద కూలర్ ఇస్తున్నాం.
11,000కి.
11,000 కి with wheels అంతా మనకి రొటేషన్ ఉంటది, అంతా ఉంటది, చాలా బాగుంటది.
Okay
ఇంత పెద్ద కూలర్ కేవలం 11,000. దీంతో పాటుగా మన దగ్గర కూలర్స్ అన్నిటితో పాటుగా మన దగ్గర సీలింగ్ ఫ్యాన్స్ కూడా ఉన్నాయండి.
okay, ceiling fans.
Ceiling fans కూడా మనం చాలా తక్కువ రేటుకి ఇస్తాం. రెండు సీలింగ్ ఫ్యాన్స్ చూపిస్తాను మీకు, చాలా తక్కువ రేట్లో వస్తాయి సీలింగ్ ఫ్యాన్స్ కూడా. కూలర్స్ ఇంకా రకరకాల మోడల్స్ ఉంటాయి మన దగ్గర. స్టాక్ అయితే కూలర్స్ చాలా ఉంది. ఇది ఒక మోడల్ హింద్వేర్ లో, ఇవన్నీ లోకల్ మోడల్స్. ఇవన్నీ కూడా మనకి బజాజ్ సీలింగ్ ఫ్యాన్స్ ఉన్నాయండి.
Okay, Bajaj ceiling fan.
Bajaj ceiling fans. ఈ ఫ్యాన్ వచ్చేసి 2000 బిలో, 2000 లోపల ఇస్తాం. ఇది డిజైనర్ ఫ్యాన్స్.
Okay
3200 ఉంటుంది. ఎంఆర్పి వచ్చేసరికి 3280 రూపాయలు ఉంటుంది. 2000 లోపలనే 1900కి అలాగే బజాజ్ సీలింగ్ ఫ్యాన్స్ ఇస్తున్నాం.
okay
దీంతో పాటుగా మన దగ్గర హింద్వేర్ కూడా ఉన్నాయి సీలింగ్ ఫ్యాన్స్, decorative fans ఉన్నాయి.
okay,
మన దగ్గర స్టాక్ అయితే ఇదంతా కూడా సీలింగ్ ఫ్యాన్స్ స్టాకే. ఎవరికైనా ఫ్యాన్స్ కావాలనుకున్న వాళ్ళకి బెస్ట్ చాయిస్, తక్కువ రేట్ లో వస్తుంది, విత్ వారంటీ, బ్రాండ్ వారంటీతో పాటు, Brand వారంటీతో పాటు ఇస్తాం మనం.
brand warranty. Okay,
తక్కువ రేట్కి వస్తుంది. ఇంకా మన స్టోర్ లో ఏముంటాయో మనం ఒకసారి చూద్దాం. మన దగ్గర టీవీస్ కూడా అన్ని సైజులు ఉంటాయండి. మన దగ్గర క్లియరెన్స్ లో ఉంటాయి టీవీలు, చాలా తక్కువ రేట్కి వస్తాయి. ఎవరికైనా పెద్ద స్క్రీన్ కావాలి, తక్కువలో కావాలనుకున్న వాళ్ళకి బెస్ట్ చాయిస్ మంది. ఇదంతా కూడా ఎల్జీ స్టాక్. ఇది చూస్తే కనుక ఇదంతా కూడా Philips 58 inches TV, Android. ఇది మనం కొత్త యాప్స్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. 4K TV, market లో 60-70 వేలు ఉండే టీవీ మనం కేవలం 38,500కి ఇస్తున్నాం.
38,500.
38,500కే 58 inches, 58 ఇంచులు విత్ వారంటీ వస్తుంది.
Okay
With warranty 58 inches TV with warranty వస్తుంది.
okay, చూడండి ఫిలిప్స్ అనమాట, బ్రాండెడ్ కంపెనీ టీవీ అనమాట.
ఆండ్రాయిడ్ బ్రాండెడ్, మన దగ్గర బ్రాండెడ్ లేకుండా ఏది ఉండదు, అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే అన్న, వారంటీ వస్తుంది అన్న?
వారంటీ ఉంటుందండి, విత్ Warranty, with warranty.
వారంటీ. అలాగే చాలా మంది కూడా బజాజ్ ఫైనాన్స్ కానీ ఏమైనా ఉన్నాయని అడుగుతున్నారు.
మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబిలిటీ ఉంది.
Finance.
Bajaj ఉంది, ఐడిఎఫ్సి ఉంది, అలాగే ప్రైవేట్ ఫైనాన్స్ ఉంది.
Okay okay
మీరు క్రెడిట్ కార్డు ఉంటే కనుక మన దగ్గర ఈఎంఐగా కన్వర్ట్ చేసుకోవచ్చు.
okay,
finance availability కూడా ఉంటుంది. దీంతో పాటుగా మన దగ్గర టీవీస్ ఎల్జీ ఉంది, ఫిలిప్స్ ఉంది, సామ్సంగ్ లో 65 ఉంది, 55 ఉంది, 55 ఉంది, 43 ఉంది, 32 ఇంచెస్ ఇవన్నీ కూడా ఉంటాయి.
టీవీస్ ఏ కంపెనీలో ఉన్నాయి మన దగ్గర? ఓకే, 65 ఇంచెస్.
ఇవన్నీ కూడా డెమోస్ అండి, ఇవన్నీ కూడా డెమోస్ తక్కువ రేట్లో వస్తాయి. మన దగ్గర 8,000 నుంచి కూడా టీవీ ఉంది.
స్టార్టింగ్ ఎంత ఉంది?
32 ఇంచెస్ 8,000, 32 ఇంచుల టీవీ 8,000.
8,000. ఓకే,
మార్కెట్ ఎక్కడ కూడా 8,000కి టీవీ లేదు. మనం 8,000 నుంచి కూడా టీవీ ఇస్తాం. ఇవన్నీ కూడా టీవీ డెమోస్ అండి. దాంతోపాటుగా మన దగ్గర ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇదంతా కూడా ఇవి Furniture కి సంబంధించినవి.
furnitures, sofa.
ఇవన్నీ teapoys, different different models ఉంటాయి. సోఫాస్ ఉంటాయి మన దగ్గర. ఫ్రిడ్జెస్ అయితే ఫ్రిడ్జెస్ ఉంటాయి. ఏసీలు ఉన్నాయి మన దగ్గర.
Okay
అలాగే మంచాలు ఉన్నాయి, పరుపులు ఉన్నాయి, సోఫాస్ ఉన్నాయి. రండి మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్స్ లో మోడల్స్. మన దగ్గర వాషింగ్ మిషన్స్ లో సెమీ ఆటోమేటిక్ ఉంటది, టాప్ లోడ్ ఉంటది, ఫ్రంట్ లోడ్ ఉంటది, మోడల్స్ అన్ని ఉంటాయండి. మనం 8,500 కే వాషింగ్ మిషన్ ఇస్తాం సెమీ ఆటోమేటిక్ అయితే.
ఓకే
టాప్ లోడ్ అయితే కనుక 12,000, 12,500 నుంచి ఉంటది. ఇవన్నీ మన దగ్గర డిష్ వాషర్ కూడా ఉంటుంది. చాలా మంది అడుగుతున్నారు కస్టమర్స్. ఇది Toshiba with warranty dish washer. ఇది 15 ప్లేట్స్ వస్తుంది.
okay.